స్వచ్ఛమైన వాక్యం బట్టి అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా? వాక్యాన్ని ప్రేమించే మనము వాక్యానుసారంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. బైబిల్ సెలవిస్తుంది, పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఈ భూమి మీద మరణానికి చిన్న పెద్ద తేడా లేక ప్రతి ఒక్కరూ మరణిస్తున్నారు. మరణము నుంచి విడిపించే మార్గము ఏదైనా ఉంది అంటే జీవ మార్గము. అది ఒకే ఒక్కరి దగ్గర దొరుకుతుంది. నిన్న నేడు ఉండేవాడు, నేటికి సజీవుడై ఉన్న వాడు అతనే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే జీవ మార్గం దొరుకుతుంది. విశ్వసించిన వారు మరణించరు, వారు నిద్రిస్తున్నారని బైబిల్ సెలవిస్తుంది. ఆ దేవుని విశ్వసించిన వారందరూ మరణాన్ని జయిస్తున్నారు. ఆ దేవుని మనం కూడా విశ్వసించి మరణాన్ని జయించుదామా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ తండ్రి, మహాపరిశుద్ధ దేవ, జీవగల దేవ, జీవాధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాతి దేవుడు అయిన నీవు అయ్యా మా మీద రాబోతున్న మరణము నుంచి విడిపించడానికి అయ్యా ప్రభు లోకంలో ఉదయించావు. అయ్యా మరణం లేకుండా విశ్వాసం ద్వారానే మమ్మల్ని తీసుకువెళ్తానని సెలవిచ్చావు ప్రభా. మేము నిన్ను విశ్వసించి ముందు సాగే కృపను దయచేయమని యేసుక్రీస్తు యొక్క అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.